హాయ్ అండి, welcome to nagamanireddy's world. ఈరోజు మనం జీడిపప్పుతోటి అలాగే పప్పులతోటి మనము పకోడీ చేసుకుంటే వర్షం పడుతున్నప్పుడు చల్ల చల్లగా ఉన్నప్పుడు వేడివేడిగా తినాలనుకుంటాం. మనం బజార్కి వెళ్ళి జంక్ ఫుడ్స్ కానీ లేకుంటే ఆయిల్ ఫుడ్ అయినా కూడా అది మంచి హెల్త్ కాదు. మనం ఇంట్లో చక్కగా చేసుకోవచ్చు. నేను ఈరోజు మీకు ఒక కప్పు జీడిపప్పుతోటి చక్కగా పకోడీలు చేసుకుంటున్నానండి. అవి చూపిస్తాను మీకు ఎలా చేసానో చూద్దాం పదండి.
కాజు పకోడీ చక్కగా మనం ఇంట్లో healthy snack అండి ఇది.
ఫ్రెండ్స్,
మనం ఈవినింగ్ టైంలో కానీ పిల్లలు ఎప్పుడైనా సరే మనం సండే స్పెషల్గా ఏదైనా తినాలి అనుకున్నప్పుడు చక్కగా ఇలా పల్లీలు ఉన్నప్పుడు పల్లీలు, లేదు జీడిపప్పు ఉన్నప్పుడు జీడిపప్పులతోటి చక్కగా మనం పకోడీ చేసుకోవచ్చు. ఇది హెల్తీయే కాదండి, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఆయిల్ ఫుడ్ అంత మంచిది కాకపోయినా ఎప్పుడన్నా ఒకసారి తినడానికి బాగానే ఉంటుందండి. మీరు ఒకసారి ట్రై చేయాలనుకుంటున్నారా? అయితే ఎలా చేయాలో చూద్దాం పదండి. అంతకన్నా ముందు నా ఛానల్ కొత్త చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ దగ్గర ఆల్ టచ్ చేసి నేను పెట్టగానే చూసేయచ్చు. మీ ఫ్రెండ్స్కి మీ రిలేటివ్స్కి షేర్ చేయటం కూడా మర్చిపోవద్దండి. మీరు చేసిన తర్వాత ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. ఇప్పుడు ఎలా చేశారో చూద్దాం పదండి ఫ్రెండ్స్. పల్లీ పకోడీ అలాగే జీడిపప్పు పకోడీ, కరకరలాడే జీడిపప్పు పకోడీ.
ముందుగా ఇదిగోనండి ఒక కప్పు జీడిపప్పు తీసేసుకొని ఈ పప్పుని మనం అంతా కూడా అంటే రెండు రకాలుగా చేసుకోవచ్చు. ఈ పప్పు జంబో పప్పు అన్నమాట. ఇది పెద్ద పప్పు కాబట్టి దీని ముందన్నీ ఇలా విడివిడిగా చేసేసుకుంటున్నాం. ఒక్కొక్కసారి అండి ఈ మధ్యలో మనం తీయకపోతే పురుగులు కూడా ఉండే అవకాశం ఉంటుందండి నిల్వ కనుక ఉన్నప్పుడు. మనం ఎందుకైనా మంచిది ఎప్పుడు కూడా ఇలా ఓపెన్ చేసి వాడుకోవటమే మంచిదన్నమాట. మనకి జీడిపప్పు ఇలా ఉంటే ఏముండదు, ఒక్కొక్కసారి ఉండొచ్చు. ఇవన్నీ కూడా తీసిపెట్టి మనం నానబెట్టేసేసుకుందాం ఒక పది నిమిషాలు. రెండు అన్నీ ఇలా విడ తీసేసుకుని గుండుగా వేసేసుకోకుండా బద్దగా వేసేసుకుంటున్నానండి. ఇవన్నీ ముందు మనం శుభ్రంగా కడుక్కొని హాయిగా ఒక పది నిమిషాలు నానబెట్టామనుకోండి, మనకి పకోడీ కూడా క్రంచీగా చాలా టేస్టీగా వస్తుందండి. ఇక్కడ మనం చక్కగా ఇవన్నీ నానిపోయినాయి. వీటిల్లో మనం రెండు స్పూన్ల శనగపిండి వేస్తున్నాను. రెండు స్పూన్లు వేస్తే చాలండి, మనం తీసుకునే దాన్ని బట్టి. ఒక స్పూను బియ్యం పిండి కానీ కార్న్ ఫ్లోర్ కానీ, మీ దగ్గర మైదా ఉంటే మైదా కూడా వేసుకోండి. నేను ఎక్కువగా మైదా వాడను కాబట్టి నేను బియ్యం పిండి రెండే వేసుకుంటున్నానండి. దీనిలోకి సరిపడా కొంచెం ఉప్పు, కొంచెం పసుపు, ఒక పావు ఒక పావు స్పూను పసుపు, వేయించి కొట్టిన జీలకర్ర పొడి ఒక హాఫ్ స్పూను, అలాగే వేయించి కొట్టిన ధనియాల పొడి ఒక హాఫ్ స్పూను వేసుకున్నా. ధనియాలు వేసుకున్నా బాగానే ఉంటుందండి, కొంచెం నలిపి. అలాగే ఒక హాఫ్ స్పూను అల్లం వెల్లుల్లి ముద్ద వేస్తున్నాను. వీటితో పాటుగా మనం కొంచెం కరివేపాకు, మీకు నచ్చితే కనుక చాట్ మసాలా కూడా వేసుకోండి. చాట్ మసాలాతో కూడా చాలా కొత్త అయిన టేస్ట్ వస్తుందండి. ఒక హాఫ్ స్పూన్ వేస్తున్నాను.
చాట్ మసాలా వేసేస్తే ఈ టేస్ట్ ఎలా ఉంటుందంటే కొంచెం చట్పటాగా ఉంటుందండి. ఇప్పుడు దీనిలో ముందు ఇవన్నీ కలిపేసుకుందాం. దీనికి కారం కూడా వేసేసుకోవాలి. ముందు కారం కూడా ఒక హాఫ్ స్పూన్ వేస్తానండి. మనకు కొంచెం రెడ్ కలర్లో రావాలి అంటే కాశ్మీరీ రెడ్ చిల్లీ కారం వేసేసుకున్నామంటే చక్కగా వచ్చేస్తుంది. ఇప్పుడు చూడండి, ఇంత తడి పొడిగానే ఉంది. ఈ తడికే చాలా వరకు ఈ పిండికి ఇది పట్టేస్తుందండి. కొంచెం ఎక్కువ వేసుకోకుండా చెయ్యి తడుపుకుంటూ వేసేసుకుందాం. ఇదంతా కలిపేసుకుందాం. ఎక్కువ వాటర్ ఒకేసారి వేయకుండా కొంచెం కొంచెం వేసేసి ఈ పిండి అంతా వీటికి పట్టేలాగా కొంచెం కొంచెం వేసుకో. మరీ ఎక్కువ జిగురుగా ఉండదు, కానీ కొంచెం మొత్తం మొత్తం మీద మనకు కొంచెం వేసేటప్పుడు విడివిడిగా పడాలి అంటే కొంచెం పొడి పొడిగా చేసుకోండి. కొంచెం ముద్దలైనా పర్లేదు అనుకున్నప్పుడు కొంచెం ఎక్కువ కలుపుకున్నా పర్వాలా. ఇప్పుడు ఇది కలిపేసేసి దీనిలో నేను కొంచెం క్రంచీ తగలడానికి కొంచెం ధనియాలు కూడా నలిపి వేస్తున్నానండి. చూడండి, కొంచెం నలుపుకున్న ధనియాలు కూడా వేస్తున్నాను. నోటికి తగులుతా బాగా వస్తాయండి. ఇవి చక్కగా కలిపేసేసుకొని ఇక నూనె పొయ్యి మీద పెట్టేసేసి నూనె కాచేసుకొని నూనెలో వేసేసుకోవటమే. చూడండి, పిండి కూడా బాగా అన్నిటికీ కోట్ అయిపోయింది. చక్కగా అవి ఉప్పు అంతా సరిపోయిందా లేదో చూసుకోవాలనుకుంటే మనం కొంచెం వయసు పెద్దవాళ్ళం అనుకోండి, ఉరామారిగా మాకు అర్థమైపోయింది దేనికి ఎంత పడుతుంది అని. ఒకవేళ కొత్తగా చేసుకునే చిన్న చిన్న పిల్లలు అనుకోండి, వాళ్ళు కొంచెం ఉప్పు కారం చూసి వేసుకోవటం బెస్ట్ అండి. మరి ఎక్కువ వేసుకుంటే తినలేము, తక్కువైనా మీకు నచ్చదు కదా. అందుకని పెద్దవాళ్ళం అనుకోండి సమంగా వేసుకుంటాం, ఒకవేళ తగ్గినా ఇబ్బంది లేదు మాకు. ఇక నూనె పొయ్యి మీద పెట్టేసుకుందాం. నూనె చక్కగా పొయ్యి మీద పెట్టేస్తే బాండీలో బాగా కాగిందండి. బాగా కా వేసేటప్పుడు బాగా కాగి ఉండాలి, ఉడికేటప్పుడు మాత్రం మీడియం మీడియం హైట్లో ఉండాలి, ఎందుకంటే లోపలంతా ఉడకాలి కాబట్టి. చూడండి, ఇలా మనకి ఉండలు ఉండలు కావాలంటే ఉండలుగా, లేదు పొడి పొడిగా కావాలంటే పొడి పొడిగా వేసేస్తాం. పెట్టగానే మనం వెంబడే తిప్పుకోకుండా ఫ్లేమ్ కూడా కొంచెం తగ్గించుకున్నాం. హైలో కాకుండా మీడియంలో పెడుతున్నానండి నేను. కొంచెం ఎక్కువ టైం తీసుకున్నప్పుడు పై పైనే వేయకుండా లోపల దాకా వేగి చక్కగా వచ్చేస్తుంది. చూడండి, రెండు వైపులా వేగిచ్చేసేస్తున్నాను. కొంచెం బాగా గోల్డెన్ బ్రౌన్ రావాలండి. గోల్డెన్ బ్రౌన్ వస్తే రెండు వైపులా ఇక మనం తీసేసుకోవచ్చు. టేస్టీ టేస్టీగా చలికాలమైనా వర్షాకాలమైనా వేడివేడిగా తినాలి. వర్షం పడుతున్నప్పుడైనా సరే ఇలాంటి హెల్తీ ఫుడ్ అండి. మనకి డీప్ ఫ్రైడ్ అంత మంచిది కాదు, కానీ ఎప్పుడన్నా ఒక రోజు అకేషనల్గాను లేకుంటే ఇలా
జిహ్వ చాపల్యం చంపుకోలేనప్పుడు తినక తప్పదండి. అందుకనే నేను ఈరోజు జీడిపప్పులు పాడైపోతున్నాయి కదా అనే ఉద్దేశంతో నాకు చాలా ఉండిపోయినాయి ఇంట్లో, వాటితో ఏం చెయ్యాలా అనేసి ఇక్కడ చల్లగా వర్షం పడేలాగుంది. ఇక అందుకని వేడి వేడిగా పకోడీ చేస్తున్నాను. చూడండి, రెండు వైపులా ఎర్రగా వచ్చేసింది. ఇక తీసేసుకోవచ్చు. ఇలా వేగినాయి అనుకోండి, లోపల కూడా చక్కగా వేగి కంచి క్రంచీగా వస్తాయండి. మనం ఎండువైనా వేసుకోవచ్చు కదండి, పచ్చివి ఇలా నానబెట్టిన వాటికి అంత కరకరలాడవన్నమాట అవి. ఇవి అనుకోండి ఈ తడికి లోపల కూడా చక్కగా వేగిపోయి కరకరలాడేలాగా వచ్చేస్తాయి అన్నమాట. కొంచెం వేడి తగ్గిన తర్వాత గలగలగలలాడతాయి అన్నమాట ఇవి. మీకు దీనిలో ఇంకొంచెం మనం కలుపుకునేటప్పుడు నెయ్యి కానీ డాల్డా ఉన్నా కలిపేసుకోవచ్చండి. నేనంటే నెయ్యి డాల్డా వేయకుండానే చేస్తున్నాను, ఈ ఆల్రెడీ నూనె పదార్థం అనేసి. ఇక మనం తీసేసి పక్కన పెట్టేసుకుందాం. ఇలాగే రెండో కూడా రెండో వాయి కూడా ఇంకొంచెం ఉన్నాయి, అవి కూడా వేసేస్తాను. అవన్నీ కూడా ఇలాగే వేసేసేద్దాం.
ఆడే కాజు పకోడీ రెడీ అండి. నేను చక్కగా ఇలా నానబెట్టి చేయటం కొత్త వెరైటీగా ఉంటుంది. మీరు ఎప్పుడు చేసుకునేలా కాకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, తప్పకుండా నచ్చుతుంది మీ అందరికీ. మీరు ట్రై చేసాక ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నా ఛానల్ కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ దగ్గర ఆల్ టచ్ చేస్తే నేను పెట్టే ఇలాంటి సింపుల్ హెల్త్ రెసిపీ చూసుకోవచ్చండి. ఇలా మనం కాజు పకోడీ అలాగే పల్లి పకోడీలు కూడా మనం తయారు చేసుకోవచ్చు. ఇంట్లోనే చేసుకుంటే మన హెల్త్కి చాలా మంచిదండి. ఆయిల్ మనము ఒకసారి వాడేసి పక్కన పెట్టేసుకొని అది మనం ఏదన్నా తిరగమాతలకు ఆ నూనె వాడేసుకుంటాం. కానీ బయట కొనేటప్పుడు వాడిన నూనె వాడినందువల్ల మనకు క్యాన్సర్ అనే రోగాలు కూడా వస్తున్నాయని చెప్తున్నారు. చక్కగా మన ఇంట్లోనే ఏవైనా తయారు చేసుకోవటం ఈజీ కాబట్టి ఒకసారి ట్రై చేసి చూడండి. తప్పనిసరిగా నచ్చితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. నా ఛానల్ కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ దగ్గర ఆల్ టచ్ చేస్తే నేను పెట్టే ఇలా సింపుల్ హెల్త్ రెసిపీ చూడొచ్చండి. మీరు ట్రై చేసాక ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మీకు నచ్చితే తప్పనిసరిగా నన్ను ఫాలో అవ్వండి. ఉంటానండి, మళ్ళీ మంచి వీడియోతో కలుస్తాను. Thanks for watching. Bye friends.